2014లో అధికారం చేపట్టిన tdp ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ప్రకటించింది. అమరావతిలో పరిపాలనా భవనాల రూపకల్పన కోసం చంద్రబాబు అప్పట్లో గ్రాఫిక్స్ డిజైన్స్ చేయించి ప్రజల ముందుంచి ప్రజలకే ఆప్షన్ ఇచ్చారు. భవిష్యత్తులో అమరావతి ఇలా రూపుదిద్దుకుంటుందని ప్రజల సహకారం కావాలని చంద్రబాబు కోరారు. అయితే ప్రతిపక్షంలో ఉన్న ycp అధినేత సహా నాయకుల సెటైర్లు అంతా ఇంతా కావు. చంద్రబాబు కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం మాత్రమే అమరావతిని రాజధానిగా ప్రకటించారని, గ్రాఫిక్స్ కోసమే కోట్లు ఖర్చు పెట్టారని దుయ్యబట్టారు. పైగా గ్రాఫిక్స్ మాయాజాలం చేయడం చంద్రబాబుకి బాగా తెలుసని, అమరావతిని కూడా గ్రాఫిక్స్ ద్వారా కట్టాలని చూస్తున్నారని ycp నేతలు అపహాస్యం చేశారు. కానీ కాలం ఎప్పటిలా ఉండదు కదా. ఇప్పుడు జగన్ చేసిందేమిటోనని చెవులు కొరుక్కుంటున్నారు. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ రాజధాని పేరిట మూడు ముక్కలాట డ్రామాను అందరూ చూశారు. అధికారంలోకి రాగానే ప్రజావేదికను కూల్చడమే తప్ప మరో కట్టడాన్ని కట్టని పనితనం చూశారు. విశాఖలో ఈ మధ్య ఫ్లోటింగ్ బ్రిడ్జి కడితే ఏమైందో ప్రజల కళ్ల ముందే ఉంది. జగన్ సర్కారుకు ఇలాంటి పనితనం ప్రజలకు కూడా తెలిసి వచ్చింది. అమరావతి రైతులు త్యాగం చేసి ఇచ్చిన భూముల్లో ఒక్కటంటే ఒక్క బిల్డింగ్ కట్టిన పాపాన పోలేదు. ఇలాగైతే సరిపోదని జగన్ అనుకున్నారు ఏమో. ఎన్నికలకు వెళ్లే ముందు తాను చేసిన అభివృద్ధి ఓ రేంజ్ లో ఉంటుందని అదే గ్రాఫిక్స్ ద్వారా చూపించాలని ఆరాటపడ్డారు. tdp హయాంలో గ్రాఫిక్స్ విషయంలో చేసిన ట్రోలింగ్స్ అన్నీ మర్చిపోయి ఇప్పుడు విశాఖ విజన్ పేరుతో విడుదల చేసిన గ్రాఫిక్స్ చూసి ycp వాళ్లే కూడా నవ్వుకుంటున్నారు. అమరావతి రాజధాని విషయంలో అప్పట్లో ycp చేసిన హడావిడి అంతా ఇంత కాదు. విశాఖలో విజన్ విశాఖ అనే మీటింగ్ పెట్టి అమరావతిపై విషం చిమ్మారు. అక్కడ 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టాలన్నారు. అది సాధ్యపడేది కాదన్నారు. కానీ ఇదే జగన్ 10 ఏళ్లలో విశాఖలో 1,05,000 కోట్లు పెడతామంటున్నారు. విశాఖలో ఏవో కొన్ని కడితే సరిపోతాయన్నారు. కానీ జగన్ చెప్పినట్టు 1,05,000 కోట్లు పెడతామనడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అమరావతి రాజధానిలో ఏడాదికి ప్రభుత్వం 1,800 కోట్లు పెడితే మిగతా అంతా పెట్టుబడుల రూపంలో వచ్చేవి. ఆ విషయం చంద్రబాబు చెప్పిన మాస్టర్ ప్లాన్లో ఉంది. 5 ఏళ్లలో అధికారంలో ఉన్న ycp ఈ కొంచెమైనా పనిచేసి ఉన్నా కూడా ఏపీ అభివృద్ధి కొంచెం ముందుకు సాగేది. అయినా కక్షపూరిత రాజకీయాలు చేసే ycp కి అభివృద్ధి అంటే ఏం తెలిసి వస్తుందని జనం అనుకుంటున్నారు.